Okay ma'am. Good evening. మాట్లాడండి మ్యామ్.
నమస్తే అండి. గురూజీ గురువు గారికి నమస్కారాలు.
నమస్కారం.
ఎలా అసలు నాకు అనిపిస్తుంది యోగా థెరపీ అని అని చెప్పి మీరు స్టార్ట్ చేశారు. ఫస్ట్ లో మేము యోగా థెరపీ అని స్టార్ట్, అలా యోగాసనాలు అనుకొని జాయిన్ అయ్యాము. నేను యాక్చువల్ గా సుకుమార్ వాళ్ళ పిన్నిని, ఆ భారతి గారి చెల్లెలండి. కానీ అలా ఎప్పటి నుంచో అడుగుతూ ఉంటే రోజు చేస్తున్నాం కదా ఎందుకులే అని చెప్పి మేము జాయిన్ అవ్వలేదు ఫస్ట్ లో వన్ ఇయర్ మాత్రం. తర్వాత జాయిన్ అయ్యానండి. ఆ జాయిన్ అయిన తర్వాత మీ క్లాసెస్ లో నాకు ఆ డిఫరెంట్ ఏంటంటే ఒక పద్ధతిగా, అంటే మేము కూడా ఇంట్లో చేసేవాళ్ళం, అలా కాకుండా ఒక క్రమ పద్ధతిలో మీరు చేయించడం అనేది అసలు మాకు చాలా ఫస్ట్ లో బాగా నచ్చేది. ఓ మేము చేసేవే, కానీ మీరేంటి మీరు అన్నారు కదా థెరపటిక్ యోగా నేర్చుకోండి మీరు మిస్ అవ్వద్దు అని. అలా మన మాకు ఏముంటుంది థెరపటిక్ యోగా అంటే అనుకునేవాళ్ళం. కానీ నెమ్మది నెమ్మదిగా మాకు అర్థమైంది ఏంటంటే ఆ బ్రీతింగ్ తీసుకొని మేము కూడా నెక్ ఎక్సర్సైజ్ చేసేవాళ్ళం. కానీ నేను అదే అంటాను ఎవరితో అయినా, అందరం చేస్తాం కానీ ఏంటంటే గురువు గారు చెప్పే విధానం వేరు. ఆ బ్రీత్ తీసుకొని నెక్ ఎక్సర్సైజ్ చేయటం, హ్యాండ్స్ కానీ అలా అన్ని చేయటం, అసలు ఆ బీజాక్షరాలతో సూర్య నమస్కారాలు అనేది చేయించటం అనేది నేను ఇంతవరకు మీకుతో ఎప్పుడు మాట్లాడలేదు ఇలా క్లాస్ లో రమ్మన్నా కూడా. ఎందుకంటే చేస్తున్నాం కదా అనే ఫీలింగ్ ఒక రకమైన షై అనుకోండి, ఏమన్నా అనుకోండి అలా. కానీ ఆ బీజాక్షరాలతో చేయించడం అనేది అస్సలు మిస్ అవ్వను అనమాట నేను ఆ క్లాస్ మాత్రం. అలాగే మొన్న మీరు ఈ షట్చక్ర సాధన చేయిస్తున్నారు చూడండి గురువు గారు. మాకు నేను ఇదివరకు హీలింగ్ క్లాస్ లోకి వెళ్ళేదాన్ని అనమాట. దాంట్లో కొంచెం ఆ నాలెడ్జ్ కొంచెం ఉంది, కానీ మీరు చెప్పే విధానం అంతా రాదు అక్కడ. ఇంకా మీరు ఇంకా డీప్ గా అసలు మేము card healing second third step కూడా నేర్చుకున్నాను నేను. అయినా కూడా ఇంకా అసలు ఎలా అంటే మీరు ఆ కలర్స్ అన్ని రేఖల పద్మాలు చెప్తారు వాళ్ళు కూడా. ఇప్పటికి కూడా నా దగ్గర నోట్స్ ఉంది, కానీ చేయలేమన్నమాట. కానీ మీరు చేయిస్తుంటే మీరు ఆ నాడీ శుద్ధి ప్రాణాయామం కానీ, కపాలభాతి చేయించేటప్పుడు ధ్యాన పద్ధతి కానీ, అసలు సండే క్లాస్ అల్టిమేట్ అండి మీది. మీకు మాత్రం శతకోటి ధన్యవాదాలు చెప్పాలనిపిస్తుంది. సండే క్లాస్ మాత్రం అసలు మీ రుణం మేము తీర్చుకోలేనిది. మిమ్మల్ని పోల్చడం అనేది నా శక్తికి మించినది అయి ఉంటుంది. నేను ఎవరితో పోల్చుకోవటం అనేది ఆ అది మీకు మీరే సాటి. మీ విజ్ఞానం మాత్రం అనంతమైన విజ్ఞానం.
ఏదో నేను అనుకుంటూ ఉంటాను, ఆ బ్రెయిన్ లో ఇంకా అలా అలా ఉంటూ ఉంటాయా, ప్రతిరోజు ఏదో కొత్తది అలా అలా చెప్తూ ఉంటారు, ప్రతి సండే ఇంకా ఇవాళ ఏదో కొత్త చెప్తారు అలా అనిపిస్తూ ఉంటుంది. ఉషారాణి గారు కూడా ఒకళ్ళు చె- ఒకసారి చెప్పారు, సార్ మీ దగ్గర ఎన్నిసార్లు నేర్చుకున్నా మాకు అలా వస్తూ ఉంటాయండి, మీకు ఇంకా మేము వస్తూనే ఉంటాయని. వీళ్ళందరూ వింటూ ఉంటాను, థామస్ గారు కానీ అందరు కుమార్ వీళ్ళందరూ మాట్లాడుతుంటే. కానీ నిజంగా మీరు చెప్పే ధ్యాన విధానం మాత్రం మేము ఆ క్లాసెస్ లో కూడా జాయిన్ అయినా అంటే ఇంకా స్పిరిచువల్ గా వెళ్ళలేదు, తెలుసు ప్రాణమయ కోశాలు అన్ని అని. కానీ నిన్న మీరు చెప్తున్నప్పుడు నాకు అసలు ఆ మూలాధార బేసిక్ చక్ర చెప్పినప్పుడు మాత్రం చాలా చాలా అసలు ఎంత ఇన్స్పైర్ అయ్యానంటే అంత ఇన్స్పైర్ అయ్యాను. ఇంకా హెల్త్ విషయం అంటారా, హెల్త్ గా నేను ఇక్కడ వరకు చేస్తూ ఉన్నాను, కానీ కొన్ని కర్మానుసారైన కొన్ని తగ్గవన్నట్టుగా ఇంకా అలా కొన్ని పెండింగ్ ఉన్నాయి నాకు. కానీ మీ క్లాస్ మాత్రం నేను ఎప్పుడు మిస్ అవ్వకుండా వన్ ఇయర్ నుంచి అలా దాదాపు వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది అనుకుంటానండి, అలా కంటిన్యూ చేస్తున్నాను. ఆ ఎందుకంటే ఎంజాయ్ అనమాట. మీరు అంటూ ఉంటారు ఎంజాయ్ చేయండి యోగాలో, ఏదో చేస్తున్నాం అనుకోవద్దు, ఎంజాయ్ చేయండి అంటారు. ఆ ఎంజాయ్మెంట్ అనేది నాకు మాత్రం ప్రతిరోజు అలా కనపడుతూ ఉంటుంది కాబట్టి ఇప్పటి వరకు అలా మీ క్లాస్ నేను కొనసాగిస్తూ ఉన్నాను. కానీ గురుగారు నిజంగా చెప్తున్నాను, మీకు మాత్రం మీ రుణం తీర్చుకోలేనిది. మేమేంటంటే ఈ దసరాలో షట్చక్ర సాధన చేస్తాము. మీరు ఆల్రెడీ అయితే మూడు చక్రాలు చేయించారు. నేను మొన్న కొంచెం డిసప్పాయింట్ అయ్యాను, ఆ విశుద్ధి చక్రం అనాహత దగ్గర నుంచి. ఇంకా మీరు సండే కోసం వెయిట్ చేస్తున్నట్టున్నారు. చాలా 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 thanks అండి మీకు మాత్రం. అది మీరు అన్నట్టు రాజయోగం అంటారే, ఆ రాజయోగం మాకు కూడా పట్టినట్టే, మీరు దొరికినట్టు అంతే. నమస్తే అండి, చాలా thanks.
నమస్తే అమ్మా, ధన్యవాదాలు. ధన్యవాదాలు.